ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ సతీష్. టిపిసిసి కార్యదర్శి శంభుల శ్రీకాంత్ గౌడ్ ఆధ్వర్యంలో Rajiv Gandhi under nineteen league T twenty cricket championship పోటీలు ప్రారంభమయ్యాయి. అంబర్పేట వాటర్ వర్క్స్ గ్రౌండ్లో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి మంత్రి పొన్నం ప్రభాకర్, మాజీ ఎంపీ పి హనుమంతరావులు ముఖ్య అతిథులుగా పాల్గొని పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ విద్యార్థులు, యువత క్రీడల్లో రాణించాలన్నారు. congress ప్రభుత్వం క్రీడాభివృద్ధికి చిత్తశుద్ధితో కృషి చేస్తుందని, క్రీడల కోసం కోట్లాది రూపాయలు కేటాయిస్తుందని తెలిపారు. విహెచ్ మాట్లాడుతూ రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో క్రీడా మైదానాలు అభివృద్ధి చేయడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కృషి చేయాలని కోరారు. ముగింపు ఉత్సవాలకు ముఖ్యమంత్రి హాజరవుతున్నట్లు విహెచ్ వెల్లడించారు.
Side side
ఎక్కడైనా Come, somebody come here. ఇంకోటి. Okay, say thank you. ఎక్కడైనా
దగ్గర. ఓకే, మళ్ళీ
ఫోటో.
తర్వాత అన్న ఫోటోలు తర్వాత అన్న మీరు మీరు తర్వాత ఫోటోలు.
చౌదరి
పెద్దలు హనుమంతరావు గారి నాయకత్వంలో
చౌదరి కాయ.
నలభై మూడవ అండర్ నైన్టీన్ రాజీవ్ గాంధీ స్మారక క్రికెట్ టోర్నమెంట్ ఈరోజు ప్రారంభించుకున్నాం. ఇందులో శ్రీలంక కావచ్చు, మలేషియా కావచ్చు, భారతదేశానికి సంబంధించిన వివిధ రాష్ట్రాల టీంలు వస్తూ ఉన్నాయి. హనుమంతన్న గారు సీనియర్ నాయకుడు, ఈ వయసులో కూడా క్రీడా నిర్వహణలో యువకుడిలాగా క్రీడాకారులను ప్రోత్సహిస్తున్న తనకు అభినందన తెలియజేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం కూడా భవిష్యత్తులో గ్రామ స్థాయి, మండల స్థాయి, అంతర్మండల స్థాయి, జిల్లా స్థాయి, అంతర్జిల్లా స్థాయి అన్ని రకాల క్రీడలను ప్రోత్సహించేటువంటి ఒక ప్రణాళిక తీసుకొని ఆటలు ఆడడం ఆరోగ్యానికే కాదు, మానసిక ఉల్లాసానికి, మంచి ఒక ముందుకు పోవడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ యొక్క గ్రామ, మండల, జిల్లా, రాష్ట్ర గౌరవాన్ని కూడా పెంపొందించే అవకాశం ఉంటుంది. కాబట్టి క్రీడలకు ఈ ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇచ్చే కార్యక్రమం తీసుకోబోతుందనే మాట మనం చేస్తూ, తప్పకుండా ప్రతి అధికారి, రాజకీయ నాయకుడు కూడా వాళ్ళ వాళ్ళ క్షేత్రాల్లో అనేక రకాల క్రీడల ప్రోత్సాహానికి చొరవ చూపాలని సందర్భంగా ప్రభుత్వ తరఫున మ్యాచ్ ముగింపు సమావేశ ముగింపు బహుమతి ప్రదానానికి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వస్తా ఉన్నారు. కాబట్టి ఈ క్రీడా నిర్వాహకులందరూ కూడా ఈ సందర్భంగా హృదయపూర్వకంగా అభినందన.
ఓకే దాదా.
ప్రతి సంవత్సరం క్రికెట్ ఫెడరేషన్ ఇండియా చైర్మన్గా nineteen twenty tournament, under nineteen twenty tournament చేయడం జరుగుతుంది. ఇది బహుశా ఇది పదహారు అంటే టోటల్ నలభై నాలుగు అంటే అండర్ ఫోర్టీన్ ఏమో హర్యానాలో, అండర్ సెవెంటీన్ ఈ లెక్కంగా ఇది హైదరాబాద్లో పదహారు టోర్నమెంట్. ఇందులో ఆడినటువంటి వ్యక్తి మొహమ్మద్ సిరాజ్ కూడా ఇండియాకు ఆడుతున్నాడు. టాలెంట్ అనేది ఎవరి సొత్తు కాదు, ప్రతి పేదవానికి కూడా భగవంతుడు అవకాశం ఇస్తాడు. క్రికెట్ అనగానే కోటీశ్వర్ల ఆట, ల్యాండ్ లార్డ్స్ గేమ్. బాల్ కొనాలన్నా, బ్యాట్ కొనాలన్నా, ప్యాడ్ అన్నా, డోజెస్ అన్నా డబ్బులు కాస్ట్లీ కాబట్టి ఆడాలని ఉంటుంది పిల్లలకు, కానీ అవకాశాలు రావు కనుక రాజీవ్ గాంధీ గారు ఏషియన్ గేమ్స్ చేసిన తర్వాత బీయింగ్ ఒక స్పోర్ట్స్ మినిస్టర్గా నాకు ఒక ఆలోచన వచ్చింది. క్రికెట్ కేవలం డబ్బు వల్ల వారికే కాదు, పేదవాడు కూడా ఆడగలుగుతాడని రూరల్ స్పోర్ట్స్ చేయాలి, రూరల్ టాలెంట్ ఉన్నదనే ఉద్దేశంతో చేయడం జరిగింది. దీనికి వాళ్ళ మన పొన్నం ప్రభాకర్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ వచ్చారు, అదేవిధంగా రోహిత్ చౌదరి వచ్చారు. రేపు లాల్ బహదూర్ స్టేడియంలో జరిగే ఫైనల్ మ్యాచ్కు గతంలో ఇదే స్టేడియంలో పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు రావడం, ఆ తర్వాత మళ్ళీ ఈ మ్యాచ్కి వచ్చే లోపల ఫైన్ ఏది ఆల్మోస్ట్ వన్ ఇయర్ లోపల ఆయన ముఖ్యమంత్రి కూడా అయ్యాడు. ఆయన ఫైనల్ మ్యాచ్కి వస్తాడు. ఆయనకు ఒకటే కోరిక నాది, రూరల్ ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి, కానీ స్పోర్ట్స్కు ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వాలంటే వాళ్ళకు ఆట స్థలం కావాలి. పది నుంచి పన్నెండు ఎకరాలు ప్రతి జిల్లాలో ఏది ఎస్పీ ఆఫీస్ ఉంటుంది, కలెక్టర్ ఆఫీస్ ఉంటుంది, ఆర్డీఓ ఆఫీస్ ఉంటుంది, అగ్రికల్చర్ ఆఫీస్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ స్పోర్ట్స్కు స్థలం లేదు కాబట్టి పది నుంచి పన్నెండు ఎకరాలు ఇవ్వాలని ప్రతి జిల్లాలో, ఎందుకంటే యంగర్ జనరేషన్ అట్రాక్ట్ చేయాలి. ఆయన కూడా రోజు పొద్దున జిమ్ చేస్తాడు, వ్యవసాయం ఏది వ్యాయామం చేస్తాడు. కాబట్టి పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ప్రతి జిల్లాలలో పది నుంచి పన్నెండు ఎకరాల భూమి ఇస్తే అందులో క్రికెట్ ఆడొచ్చు, ఫుట్బాల్ ఆడొచ్చు, వాలీబాల్, ఇవాళ రేపు కబడ్డీ కూడా బాగా పాపులర్ అవుతుంది రూరల్ స్పోర్ట్స్. వీటన్నిటికీ ఆయన ప్రోత్సహిస్తాడనే నా ఉద్దేశం. తప్పనిసరిగా ఆ మీటింగ్లో ఆయన రిక్వెస్ట్ చేస్తాను. అదేవిధంగా పొన్నం ప్రభాకర్ కూడా స్పోర్ట్స్కు తప్పక ప్రాధాన్యత ఇస్తాడు. మంత్రులందరూ కూడా సహకారం చేసి పెద్ద ఎత్తున ప్రతి జిల్లాలలో కూడా స్పోర్ట్స్ కాంప్లెక్స్ కావాలనేది నా ముఖ్య ఉద్దేశం. ఏదైనా రావు రాజీవ్ గాంధీ ఆలోచనను ఇంప్లిమెంట్ చేసే కార్యక్రమంలో నేను బతుకున్నంత కాలం తప్పనిసరిగా ఆయన nineteen twenty twenty, seventeen twenty twenty, అదే ఫోర్టీన్ ట్వంటీ ట్వంటీ చేయడానికి కృతనిశ్చయంతో తప్పనిసరిగా నా అభిమానులు, నా ప్రేయోజనాలు అందరి సహకారంతో చేస్తున్నా. నేను ఉన్నంత నా తర్వాత కూడా క్రికెట్ ఫెడరేషన్ కొనసాగాలనేది నా ఉద్దేశం.